పాల్వాయి హరీష్ బాబు సైకియాట్రిస్ట్ దగ్గరికి వెళ్లి చికిత్స చేయించుకోవాలి. కాళేశ్వరం ఇంజనీర్ల అక్రమ ఆస్తులన్నీ కలిపి 25 కోట్లయితే ఒకటే ఇంజనీర్ ఇంట్లో 200 కోట్లు దొరికాయని హరీష్ బాబు అబద్దాలు చెబుతున్నాడు. సిర్పూర్ నియోజకవర్గంలో ప్రధాని మోదీ ఆయుష్మాన్ కేంద్రాలు మూసేసి ప్రభుత్వ ఆసుపత్రుల్ని నాశనం చేసి నీ ప్రజా లైఫ్ కేర్ ఆసుపత్రిలో పేద ప్రజల్ని దోచుకునేందుకు నువ్వు చేసేది అసలైన కుట్ర. పాల్వాయి హరీష్ బాబు రేవంత్ రెడ్డితో కుమ్మక్కై సిగ్గు లేకుండా అబద్దాలు చెబుతున్నాడన్నారు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్.
నిన్న ఒక పాల్వాయి హరీష్ బాబు అనే సిర్పూరు బీజేపీ ఎమ్మెల్యే, ఆయన డాక్టర్ ఎట్లా అయిండో నాకైతే ఇప్పటికి కూడా సమజ్ లేదు. ఆయన డిగ్రీని డెఫినెట్గా వెరిఫై చేయాలి డాక్టర్ పాల్వాయి హరీష్ బాబుది. ఆయన అంటాడు ఏసీబీ అధికారులు 200 కోట్ల రూపాయలు ఒకటే సీ ఇంట్లో దొరికినాయి అంటాడు. అయ్యా హరీష్ బాబు గారు, మీరు ఒకసారి సైకాట్రిస్ట్ దగ్గరికి వెళ్ళాలి. మీరు హల్యూసినేషన్స్ గురవుతున్నారు, మీ మతి భ్రమించి మాట్లాడుతున్నారు. వీళ్ళ మొత్తం 3 కేసుల్లో, ఏసీబీ కేసుల్లో ఈ ముగ్గురు సీఈల సోకాల్డ్ ఏసీబీ ఎఫ్ఐఆర్లో ఇచ్చిన అక్రమ ఆస్తుల, సోకాల్డ్ అక్రమ ఆస్తుల చిట్టా మొత్తం కలిపితే 25 కోట్ల రూపాయలు. 35 సంవత్సరాల సర్వీస్ ఉంది వాళ్ళకు. మీరు మీ సిర్పూరు కాగజ్ నగర్లో ఆ పేద ప్రజలందరినీ దోచి వాళ్ళ ప్రాణాలతో ఆడుకొని ప్రజా లైఫ్ కేర్ అనే హాస్పిటల్ పెట్టి ప్రభుత్వ ఆరోగ్య వ్యవస్థను మొత్తం నాశనం చేసి అందరు పేషెంట్లు కూడా మీ హాస్పిటల్కి రావడానికే మీరు వేస్తున్న సోకాల్డ్ కుట్ర, మీ నరేంద్ర మోడీని కూడా మోసం చేసి ఆయుష్ కేంద్రాలను కూడా బంద్ పెట్టి అందరు కూడా మీ ప్రజా లైఫ్ కేర్ హాస్పిటల్కి వచ్చే కుట్ర ముందు ఇది చాలా చిన్నదనిపిస్తున్నది నాకు. మీరు సిగ్గు లేకుండా అసెంబ్లీలో హరీష్ బాబు గారు మీరేం మాట్లాడతారు? ఒక సిఈ దగ్గర 200 కోట్లు దొరికిందా? ఏ లోకంలో ఉన్నావు నాయన నువ్వు? సో వీళ్ళకి మొత్తం కలిపి ఏసీబీ వాళ్ళు రాసిందే 25 కోట్ల. 25 కోట్లు వాళ్ళు చూపించింది ఒక్కొక్క తేడా ఎంత ఉంది? ఈ నూనె శ్రీధర్కి వచ్చేసి 2.5 కోట్లు, అదేవిధంగా భూక్యా హరిరామ్కు 3.5 కోట్లు. అంటే బీజేపీ నాయకులతోని కూడా పీసీ రేవంత్ రెడ్డి కుమ్మక్కయ్యి ఈరోజు కాళేశ్వరం ఒక కుంభకోణంగా చూపించి దీని మీద రాత్రి అందరూ ప్రజలు నిద్రపోతున్నప్పుడు సిబిఐకి ఆర్డర్ చేసి.